హలో
హలో వినయ్ గారు, మేము డబ్బే డబ్బు ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం. మీ డబ్బుని పదింతలు చేస్తాం. మిమ్మల్ని ఒక గ్రూప్ కి యాడ్ చేస్తాం. అందులో ప్రూఫ్స్ కూడా పెట్టాం. ఒక్కసారి చెక్ చేయండి.
మీరు అద్భుతం బ్రదర్, నా డబ్బులు కూడా పెట్టండి.
సార్, జస్ట్ గ్రూప్ లో చెప్పినట్టు ఫాలో అవ్వండి.
అలాగా? అయితే
మీరు టెన్షన్ పడకండి. మీరు ఏ నంబర్ నుండి కాల్ మాట్లాడుతున్నారో ఆ నంబర్ని పోలీసులు ట్రేస్ చేస్తారు. ఇంకో 2 నిమిషాలు మిమ్మల్ని జైలుకు పంపిస్తారు.
హే, ఏం చేశారు మాస్టారు?
మీలాంటి చదువుకున్న వాళ్ళని కూడా ఇలాంటి ఫేక్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్స్ లో మెంబర్గా యాడ్ చేసి మిమ్మల్ని వాళ్ళ వల్ల పడేస్తారు.
నన్ను మోసం చేస్తున్నారా?
అవును. మీరు కూడా ఎటువంటి అపరిచిత సోషల్ మీడియా ఇన్వెస్ట్మెంట్ గ్రూప్స్ లోనూ జాయిన్ అవ్వకండి. ఒకవేళ మీరు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సెబీ అప్రూవ్డ్ యాప్స్ ద్వారా మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. మీ అత్యాశని ఆయుధంగా వాడి సైబర్ నేరగాళ్ళు మీ మీద చేస్తారు దాడి. మీరు బాధితులైతే కాల్ చేయండి 1930కి, లేదంటే కింద కనిపిస్తున్న వెబ్సైట్ www.cybercrime.gov.in లో మీ కంప్లైంట్ ని రిజిస్టర్ చేయండి.